రెండో వికెట్ తీసుకున్న వాంబే వారియర్స్. దాంతో రాజమండ్రి వైట్ బాల్.
ఎలా ఆడుతున్నారు?
White ball. Zubair భాయ్ వచ్చాడు, రావాలి. ఎంకరేజ్ చేద్దాం.
ఇది మన అదృష్టం కోరుకోవాలండి. ఎందుకంటే మన ప్రెసిడెంట్ అండ్ కాలనీ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు స్పోర్ట్స్ పరంగా కూడా. మన రాజమండ్రి కూడా చేసుకున్న డాక్టరేట్ అనేది చిన్న మాట ఏం కాదండి. చాలా గౌరవంగా మేమందరం కూడా భావిస్తున్నాం. ఆయనకి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కంగ్రాచులేషన్ కూడా చెప్తున్నామండి.
రాజమండ్రి మున్సిపల్ కాలనీ క్రికెట్ గ్రౌండ్లో మన క్రికెట్ సోదరులు ఫైనల్ మ్యాచ్ ఇక్కడ జరపడం జరిగింది. మరి ఇది 10th season. ప్రతి సీజన్లోనూ కూడా మ్యాచ్లు బ్రహ్మాండంగా ఆడి అందరికీ కూడా ఈ బహుమతి ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఈవేళ రాజా వారియర్స్ విన్నర్స్గా రావడం జరిగింది. వారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. అలాగే వాంబే గ్రూప్ వారు రన్నర్స్గా రావడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ గ్రౌండ్లో మరిన్ని మ్యాచ్లు ఆడాలని, మీరు కేవలం రాజమండ్రికి పరిమితం కాకుండా స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో కూడా ప్లేయర్స్గా మంచి పేరు తెచ్చుకోవాలని, దానికి కావాల్సిన సహాయ సహకారాలు అన్నీ కూడా మరి ఈ మున్సిపల్ కాలనీ నుంచి మేము అందరూ కూడా మీకు అన్ని రకాలుగాను అండగా ఉంటామని, అన్ని రకాలుగాను కూడా మీకు ఏ రకమైన హెల్ప్ కావాలన్నా కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి క్రికెట్ ప్లేయర్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
చోటు చోటు దా వెళ్ళు. స్వరూప్, మన స్వరూప్ ఉన్నాడు, వాళ్ళ నాన్నగారి తరపున 6. Next, okay, next next best bowler Michael, Bombay Super Kings. ఏ నాగార్జున ఇల్లు, నాగార్జున ఇల్లు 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 అందరూ ఉన్నారు కదా, రషీద్ గారి పక్క నుంచి ఇల్లు ఇల్లు ఇల్లు. నాగార్జున గారు పక్క వచ్చారు, లోపలికి వెళ్ళండి. చాలా ఎక్సలెంట్ అండి. ఈ టోర్నమెంట్కి 7 మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లు తీసుకున్నాడు. ఈ సీజన్కి సిరీస్ వచ్చినందుకు పడాల కోటశక్తి రాజావారి అధినేత షూ స్పాన్సర్ చేశారండి అతనికి. ఈ మ్యాచ్లో 7 మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లు కూడా వచ్చినాయి. మీరు అందరూ కూడా గట్టి క్లాస్ కొట్టడం కోరుతున్నాం. గణేష్
చికెన్ పాండ్యా కూతురు ఆశ్చర్యపోతుంది, మా డాడీకి ఏమొచ్చింది. ఇప్పుడు విన్నర్స్ టీమ్ గా నిలిచినటువంటి ఎంకరేజ్ చేయాలి ప్రతి ఒక్కరు. లోకేష్ అన్న చప్పట్లు కొట్టు.
Final match what happening? కోడనే final match.
10 years నుంచి 10 సీజన్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న రఫీ ఉమాకి, అలాగే ఆర్గనైజింగ్ టీమ్కి సపోర్ట్ చేస్తున్న వాంబేకి, అలాగే మున్సిపల్ కాలనీ యూత్కి నా తరపు నుంచి చాలా స్పెషల్ thanks చెప్తున్నాను. మొత్తం 10 సీజన్లో 7 సీజన్లు విన్నర్స్, 3 సీజన్లు రన్నర్స్ వచ్చాము మేము. దానికి ముఖ్య కారణం మా టీము ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేసినందుకే ఇది జరిగింది. గణేష్ వల్ల, కోట వల్ల నెగ్గింది కాదు. ప్రతి ఒక్కరు కూడా 10 సీజన్లు ఎవరైతే ఉన్నారో అంటరు, చోటు, ఆదిత్య, రాజా ఎప్పుడు రెగ్యులర్గా ఉంటారు నా టీంలో. అలాగే ఆలీ. ఈ సీజన్లో ముఖ్యంగా బాగా బౌలింగ్ వేసిన మన వాసు, బాల, ఆదిత్య, మిత్తు వీళ్ళందరికీ స్పెషల్ thanks. ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కి, అలాగే మాకు సపోర్ట్ చేస్తున్న వజ్రంకి స్పెషల్ thanks. నామన వాసు గారికి, విశ్వేశ్వరరెడ్డి గారికి thanks చెప్తున్నాం. Thank you so much.
First నుంచి కూడా చాలా రసవత్తరమైన పోటీలు జరిగినాయి. బాంబే కూడా మెయిన్ మా టీం ప్లేయర్స్ అందరూ కూడా చాలా సపోర్ట్ చేశారండి మాకు. ప్రతి ఒక్కరు కూడా నేను కెప్టెన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మెయిన్ సాయి మైకిల్ చాలా మంచి బౌలింగ్ చేశారు. అలాగే మణికంఠ, పాల్ మణికంఠ, మా వాంబే ప్లేయర్స్ వినోద్, మున్నా, చందు, నెక్స్ట్ వినోద్ మారి అందరూ కూడా ఆడారు. యాదవ్తో సహా అందరూ చాలా బాగా ఆడారండి. ప్రతి ఒక్కరు కూడా పేర్లు మర్చిపోయిన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే టీము ఒకడంటే ఆడితే కుదరదు, పని 13 మంది ప్లేయర్స్ ఆడాలా, 11 మ్యాచ్లు ఆడితే 11 ప్లేయర్స్ ఆడితేనే పని అవుతుంది. కానీ ఏంటంటే లక్ అనేది ఎవరికైనా వరిస్తుంది కాబట్టి మ్యాచ్ ఆడారు కాబట్టి వాళ్ళకి ఈ రోజు ఫైనల్ గెలవడం జరిగింది. ముందు రాజావారిస్కి మేము మా వాంబే టీం తరఫున కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీడియా సహోదరులకి, విశ్వేశ్వరరెడ్డి గారికి, నెక్స్ట్ మన ఆర్గనైజర్ అందరికి కూడా, నెక్స్ట్ స్పాన్సర్ కూడా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.